చూస్తున్నారు కదండి, ఈ వీడియోలో కనిపించే అన్నీ కూడా మంచి జాతి పుంజులండి. ఇవైతే మంచి మంచి బ్రీడర్లో దిగిన పిల్లలండి ఇవి. చూస్తున్నారు కదా, ఈ వీడియో మనకి సామర్లకోట అండి, తూర్పుగోదావరి జిల్లా సామర్లకోట నుంచి అయితే మనకి దుర్గాప్రసాద్ గారు పంపించడం జరిగింది. చూస్తున్నారు కదా కోడికాకి. ఇవైతే మన ఘంటసాల రామ్మోహన్ గారి దగ్గర నుంచి తీసుకొచ్చిందంటే బ్రదర్ చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా వీళ్ళ దగ్గర మధు గారిని, కాకినాడ మధు గారి దగ్గర నుంచి తీసుకొచ్చిన సేతువ మనకు కూడా మీకు వీడియోలో స్క్రోల్ అవుతుంటుంది, చూడండి పూర్తి వరకుని. వీళ్ళ దగ్గర ఇప్పుడు ప్రెసెంట్ ఫామ్ అయితే తీసేయడం అయితే జరుగుతుంది. అందుకనే బ్రదర్ సేల్కి అయితే వీడియో పెట్టడం అయితే జరుగుతుంది. వీళ్ళ దగ్గర నాలుగు కోడి పుంజులు, పెట్టలు కూడా బయటకి అయితే ఇద్దామని అనేసి అనుకుంటున్నారు. చూడండి, వీడియో పూర్తి వరకు చూడండి. బ్రదర్ యొక్క పూర్తి డీటెయిల్స్ మీకు నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇంకా వివరాలు కావాలనుకుంటే బ్రదర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఒక్కొక్క కోడి పుంజుని మీరు చూడొచ్చు వీడియోలో. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా బ్రదర్కి ఫామ్ కుదరక తీసేయడం అయితే జరుగుతుందండి. అందుకే తను ఇచ్చేయడం అయితే జరుగుతుంది. కోడి పుంజులు అయితే అన్నీ కూడా మంచి ఫామ్లో ఉన్న కోడి పుంజులు అండి, మంచి జాతి కోడి పుంజులు, మంచి బ్లడ్ లైన్ అండి కోడి పుంజులు. ఇవైతే బయటికి ఇద్దామని అయితే అను అనుకోలేదు అతను. కొత్తగా ఫామ్ ఎవరైనా పెడదాం అనుకుంటే చూడండి, మీకైతే కోడి పుంజులు అయితే మీకు కరెక్ట్గా సెట్ అవుతాయి. కోడి పుంజులు అనేవి కూడా మనకి మంచి తాళ్ళలో కోడి పుంజులు అండి ఇవి. అదేవిధంగా పెట్టల విషయానికి వస్తే పెట్టలు మీకు వీడియోలో వస్తుంటాయి, వీడియో పూర్తి వరకు చూడండి. పెట్టల విషయానికి వచ్చేసి పెట్టలు ఇంకా మనకి రెండు సంవత్సరాలు దాటినాయండి ఒక్కొక్క పెట్టకి కూడా. అవి కూడా మీకు వీడియోలో వస్తుంటాయి. కొత్తగా ఫామ్ పెడదాం అనుకున్న వాళ్ళు బ్రదర్ని కాంటాక్ట్ అవ్వండి, ఏమన్నా తగ్గే అవకాశాలు అయితే ఉంటాయి. మీరు చూసుకుని తీసుకోండి. కోడి పుంజులు అనేవి కూడా చూస్తున్నారు కదా, పెట్టలు పెట్టలు కూడా క్వాలిటీ అయితే బాగుంటాయండి. పెద్ద వరుస పెట్టలు, మంచి జాతిలో పెట్టలు. ఇవన్నీ కూడా మనకి బ్రదర్ అన్నీ అన్ని దగ్గర గ్యాదర్ చేసి తీసుకొచ్చినాయండి. రాజుల దగ్గర నుంచి, రామ్మోహన్ రావు దగ్గర నుంచి ఇవన్నీ కూడా తీసుకొచ్చారండి. తను తీసుకొచ్చి తనకు ఇప్పుడు ప్రజెంట్ కుదరక అయితే బయటకి ఇచ్చేస్తున్నారు అతను. అందుకనే ఫామ్ కొత్తగా పెడదాం అనుకున్న వాళ్ళు, ఇప్పుడున్న ఫామ్ రన్ చేస్తున్న వాళ్ళు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే బ్రదర్ నెంబర్ని కాంటాక్ట్ అవి వాళ్ళ దగ్గర ఉన్నాయి తీసుకొని మాట్లాడుకుని. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీ పశువులు ఏమన్నా ఇతర జంతువులు ఏమన్నా అమ్మాలి అని అనుకుంటే మన ఛానల్ నెంబరు వీడియోలో పెడతామండి, ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అదేవిధంగా మీరు బ్రదర్ యొక్క అడ్రస్ మళ్ళీ చెప్తున్నా, ఒకసారి వినండి. ఆంధ్రప్రదేశ్ అండి, తూర్పుగోదావరి జిల్లా సామర్లకోట అండి. సామర్లకోట దగ్గర నుంచి అయితే బ్రదర్ మనకి వీడియో పంపించడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా తీసుకోండి, మంచి కోడి పుంజులు అండి ఇవి. మనకి మంచి తాన్లో కోడి పుంజులు అండి ఇవి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా బ్రదర్ని కాంటాక్ట్ అవ్వండి. నార్మల్గా కాల్స్ అయితే చేయకండి. చూస్తున్నారు కదా, ఇంకా చూడండి, ఇంకా వీడియో అయితే ఉన్నాయి, ఇంకా కోడి పుంజులు అయితే వీడియోస్ అయితే ఉన్నాయి. సేతువ కానీ పెట్టలు కానీ ఇంకా ఉన్నాయి వీడియోస్లో చూడండి. ఇవన్నీ కూడా మనకి మంచి తాన్లు అండి. ఎవరికైనా కొత్తగా ఫామ్ పెడదాం అనుకున్నవారు లేదా ఇప్పుడు మన ఫామ్ రన్ చేస్తున్నవారు ఇంకా డెవలప్ చేసుకోవాలనుకుంటే కనుక ఈ కోడి పుంజులు అయితే పక్కా మీ ఫామ్లో అయితే ఉండాలండి.
ఇవి ప్రజెంట్ సజ్జలో ఉండటం వల్ల కోడి పుంజులు మీకు కనిపించట్లేదు, కానీ కోడి పుంజులు అయితే టాప్ క్వాలిటీ కోడి పుంజులు అండి. మనకి వీడియోలో వస్తుందండి సేతువ అయితే మనకి బ్రీడర్ క్వాలిటీ అండి సేతువ. అది మనం ఎవరైనా సరే బ్రీడర్కి వేసుకుందాం అనుకుంటే సేతువని అయితే చూస్ చేసుకోండి. సేతువ కనిపిస్తుంది కదా మీకు వీడియోలో. కోడిపుంజు అయితే మంచి లైనేజ్ అండి ఇది. చూస్తున్నారుగా ఫుల్ మెట్టు, కానీ సేతువ సజ్జలు ఉండడం వల్ల మీకు కనిపించట్లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా బ్రదర్ని కాంటాక్ట్ అయ్యి తీసుకోండి. అదేవిధంగా మీకు పెట్టలు కూడా వీడియోలో పూర్తిగా కనిపిస్తుంటాయి. తప్పకుండా బ్రదర్ని కాంటాక్ట్ అయ్యి మీరు తీసుకుంటారని నేను కోరుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మంచి క్వాలిటీ గల సేతువ అండి ఇది. కోడిపుంజు మంచి క్వాలిటీ అండి కోడిపుంజు అయితే ప్రతి విషయానికి కూడా.